హాయ్ అమ్మా.
హాయ్ అమ్మా.
ఏం చేస్తున్నావు ఏంటి?
ఏం చేస్తున్నా?
మళ్ళా డ్యూటీ ఎక్కేసావా?
ఎక్కేసాను.
ఏంటంటే అవి?
పప్పాయి.
అవునా? డిన్నర్ ఇది బాగుందమ్మా స్పెషల్గా.
బాగుందా?
నాకు ఒక డౌట్, కానీ నీకు ఇప్పుడు ఫ్రూట్స్ తిని ఉంటున్నావు కదా, నీకు ఆకలేస్తుందా నైటు?
ఏది అలవాటు అయిపోయింది.
ఏం తింటున్నావు చూపించు ఒకసారి. అవునా, పప్పాయ తింటుంది.
హెల్దీ,
అవునా,
ఆరోగ్యానికి మంచిది.
తిను, బాగున్నాయా? ఎందుకని అసలు నువ్వు ఎందుకు ఇలా తింటున్నావు?
ఎందుకు తింటున్నానంటే ఓవర్ వెయిట్ ఉన్నానమ్మా.
అవునా?
తగ్గడానికి తింటున్నా.
అవునా? ఇప్పుడు అవునులే, నువ్వు తినేదేం తప్పు కాదు, ఎందుకంటే ఇది హెల్దీ కూడా. ఇప్పుడు మేము నైట్ అయితే ఇంకా ఆయిల్ ఫుడ్ మంచిగా కర్రీస్ వేసుకుని తినేసి ఫుల్గా పడుకుంటున్నాం, ఇంకా ఎక్కువ వెయిట్ పెరిగిపోతున్నాం. నువ్వు చేసేది బెస్ట్ పనే.
అది అందుకే తింటున్నాను.
ఈరోజు ఏంటి స్పెషల్ నీ ఫ్రూట్స్లో?
పప్పాయి తింటున్నాను. స్పెషల్
ఇంకా వేరే ఏమీ యాడ్ చేసుకోలేదా ఫ్రూట్స్?
చేసుకోలే. ఇది ఒక ఇంట్లో ఏది ఉంటే అదే తింటున్నా.
అవునా, ప్రత్యేకంగా ఏం కాదు అయితే.
ఏది ఉంటే అది.
మామూలుగా పపాయ కాదు, ఇప్పుడు దాని ప్లేస్లో జామ పండు ఉంటుంది, అది తింటావు కదా. అవునా? ఏదైనా ఫ్రూట్స్, వాటర్ కంటెంట్ ఫ్రూట్స్ కూడా ఎక్కువ తింటావు అనుకుంటా కదా నువ్వు. అదే వాటర్ కంటెంట్ ఫ్రూట్స్ అంటే ఇవే కదా, ఆరెంజ్, గ్రేప్స్ అవే కదా.
తింటా. మా ఫ్రెండ్స్ని కూడా తినమంటున్నాను, కానీ ఉండలేమంటున్నారు.
అవునా?
నేను అలాగే ఉండలేను మరి, కానీ అలాగే అలవాటు అయిపోయింది.
అవును, ఇప్పుడు నేను చూస్తున్నారుగా, కంపల్సరీ ఉంటారు. ఆంటీస్ మీరు కూడా అమ్మలాగంట ఉండండి వీడి.
నాకు తేడా తెలిస్తే కనుక మా వాళ్ళు చేస్తారు.
అవునా, తెలుస్తుందా ఏమన్నా?
నాకు తెలిసింది. నెల రోజులు మట్టి చేస్తున్నాం.
అవునా, నెల రోజులు బట్టి అసలు ఆకలేదు నైట్ నీకు?
ఇట్లా అలవాటు అయిపోయింది. అసలు నేను ఉండలేను ఆకలికి, అలాంటిదాన్ని తింటున్నాను మరి.
అవునా? అవును కదా. ఆహా. కానీ నేను ట్రై చేస్తున్నాను కానీ అసలు ఉండలేకపోతున్నాను.
ఉండాలి మరి,
ఏమున్నావు ఇప్పుడు అన్ని ఫ్రూట్స్ తినేసిన తర్వాత మళ్ళీ ఆకలేస్తుంది, అప్పుడు అన్నం ఎలాగైనా తినాలిగా.
అవసరంలా వాటర్ తాగేస్తామే.
అమ్మో అమ్మో, అసలు ఉండలేను మమ్మీ. అయితే ఈరోజు నీ డిన్నర్ మర్చిపోయాను మమ్మీ, ఇప్పుడు నీ డిన్నరు టైమింగ్స్ చెప్తావు మాకు? అదే ఏ టైంలోపు తింటావు
7:30 నుంచి 8 లోపు ఏ పని ఎలా ఉన్నా సరే ఫుడ్ పడిపోవాల్సింది కడుపులో,
కంపల్సరీ? అదే ఇవి మాత్రం కంప్లీట్, అదొక టైమా?
అంతే టైం.
మళ్ళీ పడుకునేటప్పుడు
వాటర్ తాగుతా,
అదే నార్మల్ వాటరా లేకపోతే ఏమన్నా
హాట్ వాటర్ తాగుతా.
హాట్ వాటర్ కంపల్సరీ తాగుతారా?
తాగుతా.
పర్లేదు అయితే కేర్ బాగానే తీస్తున్నారు హెల్త్ మీద.
తీసుకుంటున్నాను ఈ మధ్యనే. మా మా అన్నయ్య వాళ్ళు, మా అమ్మ వాళ్ళు ఎప్పటి నుంచో తీసుకోమంటే నేనే, మా అమ్మ కూడా నన్ను అనేది, మానేయమ్మ అన్నం తినమోకమ్మ ఎక్కువ అనేది. కానీ ఆకలికి ఉండలేను నేను,
ఉండలేవు.
పొట్ట నిండా వేసేసేదాన్ని.
అవునా?
కానీ తగ్గించేసాను.
అయితే ఇప్పుడు ఈ వీడియో మీ అన్నయ్యలు మీ అమ్మలు అందరూ చూస్తారుగా, హ్యాపీ ఫీల్ అవుతారు అనుకుంటా.
అవుతారు.
కంపల్సరీ అవుతారా?
అవుతారు.
మీ అన్నయ్యలకి ఏం చెప్తావు మరి? చెప్పు మీ అన్నయ్యలకి.
ఏం చెప్పను, మా అన్నయ్యలకి మా నన్ను చూసే ఆనందపడతాను నేను.
అవునా? నీకు ఎక్కువ ఏ అన్నయ్య చెప్పేవాడు?
మా నారదన్నయ్య,
నాగరాజ్ అన్నయ్య అంటే?
మా అన్నయ్య,
ఓహో, మీ అన్నయ్య గారా?
మా అన్నయ్య, మా నారదన్నయ్య
ఓహో, ఆయన ఎక్కువ సజెస్ట్ చేసేవారా?
చాలా ఇష్టం మా నారదన్నయ్య అంటే మాకు.
ఓహో, నిన్ను కూడా బాగా చూసుకునేవారేమోగా మామయ్య.
చూసుకునేవాడు.
చెప్పు అయితే మామయ్యకి.
అన్నయ్య నువ్వు చెప్పినట్టే తింటున్నాను అన్నయ్య.
మామయ్య కూడా హ్యాపీ ఫీల్ అవుతారులే అయితే.
నువ్వు కూడా ఇలా తినన్నయ్య.
ఎందుకు మామయ్య ఫిట్గానే ఉంటారు, నువ్వే నీ మీద పెద్దడైనా సరే మామయ్య సన్నగా ఉంటారు.
ఉన్నప్పుడు కొంచెం బొజ్జొస్తుంది ఇప్పుడే కొంచెం.
ఇప్పుడు బొజ్జ ఏం కాదు, అయినా చిన్నపిల్లలాగే ఉంటాడు మామయ్య. సరేలే అయితే మంచిగా హెల్దీ ఫుడ్ తింటున్నావు అయితే. ఇంకా మధ్యలో నీకు చీట్ డేస్ ఏమైనా ఉంటాయి? అదే ఒకవేళ నైట్ సండే కానీ నైట్ ఏమైనా తింటావా?
తిన్నాం, ఉన్నా తిన్నాం,
నాన్ వెజ్ ఉంటుంది కదా, ఓన్లీ ఆఫ్టర్నూన్ మాత్రం ఫుల్గా మధ్యాహ్నం.
ఫుల్గా వేసేస్తా మధ్యాహ్నం.
మరి morning tiffin mummy?
Morning tiffin ఏం లేదు, వాటరే అంతే.
Fruits, water, fruits. అప్పుడు కూడా ఫ్రూట్సేనా? ఓ అమ్మో, ఇలా చెయ్యాలంటే చాలా కష్టం కదా మాకు.
కష్టమే మరి, కష్టమే
అయినా నీకు కొంచెం చేంజెస్ అయినా కనపడుతున్నాయా?
కనపడుతుంది.
కనపడుతున్నాయా? పోనీలే అయితే.
అసలు ఇలా కూర్చోలేను,
అవునా? ఇలా ఇలా బాచిపెట్లు వేసుకునేది.
ఇలా కూర్చోలేను. మా ఫ్రెండ్సే తిట్టేవారు నన్ను.
ఇప్పుడు ఓకేనా? అయితే మీ ఫ్రెండ్స్కి చెప్పు నేను ఇలా కూర్చోగలుగుతున్నానని.
కూర్చుంటున్నాను, మా ఫ్రెండ్స్కే చెప్తున్నాను ఇలా కూర్చుంటున్నానని.
ఆహా, పోనీలే. నెక్స్ట్ టైం ఇంకా బాగా ఈజీగా కూర్చొని లేసిపోతే అప్పుడు మీ ఫ్రెండ్స్ ఇంకా హ్యాపీ ఫీల్ అవుతారు.
అవుతారు.
వీటిలో హనీ ఏమైనా యాడ్ చేసుకుంటావా? తేనె అలాంటివి ఏమన్నా?
ఆహా, నాకు ఇష్టం ఉండదు,
అవునా? సరేలే. సరే ఇప్పుడైతే అందరూ ఫిట్గా ఉండాలి అంటావు. మరి ఇలా తినలేను, ఆకలికి ఉండలేని వాళ్ళు అంటే వాళ్ళు ఏం చేయాలి?
ఆకలికి ఉండలేను వాళ్ళ. ఇంకేంటంటే ఏదన్నా ఇంకా కొంచెం దీని మీద కొంచెం ఎక్స్ట్రా అంతే అంతే.
ఎక్స్ట్రా ఫ్రూట్స్ ఇంకా ఎక్కువ, అంటే ఫ్రూట్స్ ఎన్నైనా తినొచ్చు, ఆ వైట్ రైస్ మాత్రం తినకూడదు.
అంతేగాని అన్నమే అసలు జబ్బులు అన్నిటికీ కారణం.
అవును. పైగా దానికి తోడు కొంతమంది సోనా రైస్ తింటారు కదా.
షుగర్లు వచ్చేస్తున్నాయి.
పోనీలే. అయితే ఇప్పుడు మన యూట్యూబ్ ఫ్యామిలీకి ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు?
అమ్మ మీరు కూడా ఇలా తినండి, హెల్తీ ఫుడ్ తినండి, ఆరోగ్యంగా ఉండండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి, మమ్మల్ని లైక్ చేయండి.
సరే ఫ్రెండ్స్, అందరూ విన్నారు కదా, అమ్మ మంచిగా హెల్తీ ఫుడ్ తింటుంది, మనల్ని కూడా అలా ఉండమంటుంది. కానీ ట్రై చేద్దాం ఒకసారి అయితే అవ్వదు కదా,
ట్రై చేస్తారు.
సరే అయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you అమ్మ.
మీ సపోర్ట్ ఉంటే కనుక అమ్మతో ఇంకా మరిన్ని వీడియోలు, healthy videos, healthy tips, healthy weight loss tips అన్నీ చేస్తాను. అండ్ మీ సపోర్ట్ అయితే చాలా అవసరం మాకు. Thank you for watching.